మీతో ఉండునుగాక.
మీ ఆత్మతో నుండునుగాక.
పునీత యోహాను గారు రాసిన శుభవార్తలోని భాగము.
ప్రభువా, మీకు మహిమ కలుగునుగాక.
జాగ్రత్తగా వినండి. యోహాను రాసిన శుభవార్త 18వ అధ్యాయము, వచనములు 1 నుండి 19 మరియు 42వ వచనము వరకు.
యేసు ఈ మాటలు చెప్పిన పిమ్మట తన శిష్యులతో కేద్రోను వాగును దాటి వెళ్ళెను. అక్కడ ఒక తోపు ఉండెను. ఆయన తన శిష్యులతో కలిసి అందు ప్రవేశించెను. యేసు తరచుగా తన శిష్యులతో అచటకు వెళ్ళుచుండెను. కనుక ఆయనను అప్పగింపనున్న యూదాకు ఆ స్థలము తెలిసి ఉండెను. యూదా సైనికులను, ప్రధాన అర్చకులను, పరిసయ్యులను పంపిన బంట్రోతులను వెంటబెట్టుకుని ఆ తోపులోనికి వచ్చెను. వారు దివిటీలు, కాగడాలు, ఆయుధములు తీసుకొని వచ్చిరి. అప్పుడు యేసు తనకు సంభవింపనున్నది ఎరిగి ముందుకు వచ్చి,
మీరు ఎవరిని వెదుకుచున్నారు?
అని అడిగెను.
నజరేయుడగు యేసును.
అని వారు సమాధానమిచ్చిరి.
నేనే ఆయనను.
అని యేసు వారితో చెప్పెను. గురుద్రోహియగు యూదా వారితో ఉండెను. యేసు నేనే ఆయనను అని చెప్పగానే వారు వెనుకకు తగ్గి నేల మీద పడిపోయిరి. ఆయన మరలా,
మీరు ఎవరిని వెదుకుచున్నారు?
అని ప్రశ్నించెను. అందుకు వారు,
నజరేయుడగు యేసును.
అని పలికిరి.
నేనే ఆయనను అని మీతో చెప్పితిని కనుక మీరు నన్ను వెదుకుచున్నచో వీరిని పోనిండు.
అని యేసు తిరిగి చెప్పెను. నీవు నాకు వసగిన వారిలో ఒక్కనినైనను నేను పోగొట్టుకొనలేదు అను వాక్యము నెరవేరుటకు ఇట్లు చెప్పెను. సీమోను పేతురు తన యొద్దనున్న కత్తితో ప్రధాన అర్చకుని సేవకుని కుడి చెవిని తెగనరికెను. ఆ సేవకుని పేరు మాల్కుసు. యేసు పేతురుతో,
నీ కత్తిని వరలో పెట్టుము. తండ్రి నాకిచ్చిన శ్రమల పాత్రను నేను పానము చేయవలదా?
అనెను. అప్పుడు సైనికులు, సేనాధిపతి, యూదుల బంట్రోతులు యేసును పట్టుకొని బంధించి అన్నా యొద్దకు తీసుకొని పోయిరి. ఆ సంవత్సరము ప్రధాన అర్చకుడగు కైఫాకు అతడు మామ. ఈ కైఫా ప్రజలందరి కొరకు ఒకడు మరణించుట మేలు అని యూదులకు సలహా ఇచ్చినవాడు. సీమోను పేతురు మరి ఒక శిష్యుడును యేసు వెంట వెళ్ళిరి.
ఆ శిష్యునకు ప్రధాన అర్చకునితో పరిచయం ఉండుటచే అతడు యేసు వెంట ప్రధాన అర్చకుని ముంగిటలోనికి వెళ్ళెను. కాని పేతురు ద్వారము వెలుపలనే ఉండిపోయెను. అప్పుడు ప్రధాన అర్చకునితో పరిచయం ఉన్న శిష్యుడు వచ్చి ద్వారపాలకురాలితో చెప్పి పేతురును లోపలికి తీసుకుని వెళ్ళెను. ఆ ద్వారపాలిక పేతురుతో,
నీవును ఆ మనుషుని శిష్యులలో ఒకడు కదా?
అని అడిగెను.
నేను కాదు
అని పేతురు పలికెను. చలిగా ఉన్నందున సేవకులు బంట్రోతులు మంట చేసి చలికాచుకొనుచుండిరి. పేతురును వారితో చలికాచుకొనుచుండెను. ప్రధాన అర్చకుడు యేసు శిష్యులను గురించి, ఆయన బోధనను గురించి ఆయనను ప్రశ్నింప,
నేను అందరి ఎదుట బహిరంగముగా మాట్లాడితిని. యూదులందరూ సమావేశమగు ప్రార్థనా మందిరములోను దేవాలయములోను బోధించితిని. కానీ రహస్యముగా నేనేమీ చెప్పలేదు. నీవు నన్ను అడుగుట ఎందుకు? నేను వారికి ఏమి బోధించితినో వినిన వారినే అడుగుము. నేను ఏమి చెప్పినది వారు ఎరుగుదురు.
అని యేసు పలికెను. యేసు ఇట్లు పలకగా దగ్గర నిలిచి ఉన్న ఒక బంట్రోతు ఆయనను చెంపపై కొట్టి,
ప్రధాన అర్చకునకు ఇట్లు సమాధానమిచ్చుటకు నీకు ఎంతటి సాహసము?
అనెను. అప్పుడు యేసు,
నేను పలికినది తప్పు అయినచో అదేదో నిరూపింపుము. కానీ నేను పలికినది సరి అయినచో ఏల నన్ను కొట్టెదవు?
అనెను. పిమ్మట అన్న యేసును బంధములతో ప్రధాన అర్చకుడగు కైపా యొద్దకు పంపెను. సీమోను పేతురు ఇంకను అచటనే చలికాచుకొనుచుండెను. అచటనున్న వారు అతనిని చూచి,
నీవు ఆయన శిష్యులలోని వాడవు కావా?
అని అడిగిరి. అందుకు పేతురు బోకుచు,
నేను కాను
అనెను. పేతురు చెవి తెగ నరికిన వాని బంధువులలో ప్రధాన అర్చకుని సేవకులలో ఒకడు.
నీవు తోపులో ఆయనతో ఉండగా నేను చూడలేదా?
అని పేతురు అడిగెను. పేతురు,
నేను ఎరుగను
అని బోకెను. వెంటనే కోడి కూసెను. అప్పుడు వారు యేసును కైపా యొద్ద నుండి అధిపతి మందిరంలోనికి తీసుకొని పోయిరి. అది తెల్లవారుజాము. పాస్కా భుజించుటకై అంటుపడకుండుటకు వారు ఆ మందిరంలోనికి వెళ్ళలేదు. పిలాతు వెలుపల ఉన్న వారి యొద్దకు వచ్చి,
ఏ నేరముపై మీరు ఇతనిని తీసుకుని వచ్చితిరి?
అని అడిగెను.
ఇతడు నేరము చేసినవాడు కానిచో మేము ఇతనిని మీ చెంతకి అప్పగించని వారము కాము
అని వారు పలికిరి. అందుకు పిలాతు,
మీరే ఇతని తీసుకుని వెళ్ళి మీ చట్ట ప్రకారము విచారింపుడు.
అనెను.
ఎవరికిని మరణదండన విధించు అధికారము మాకు లేదు
అని యూదులు చెప్పిరి. యేసు తానెట్టి మరణము పొందబోచున్నాడో సూచించి చెప్పిన మాట ఇట్లు నెరవేరెను. పిలాతు మరలా మందిరంలోనికి వెళ్ళి యేసును పిలిపించి,
నీవు యూదుల రాజువా?
అని అడిగెను.
నీవే స్వయముగా ఈ మాట అనుచున్నావా, లేక ఇతరులు నన్ను గురించి నీతో ఇది చెప్పిరా?
అని యేసు తిరుగు ప్రశ్న వేసెను. అందుకు పిలాతు,
నేను యూదుడను అనుకొనుచున్నావా? నీ ప్రజలే ప్రధాన అర్చకులే నిన్ను నా చేతికి అప్పగించిరి. నీవు ఏమి చేసితివి?
అని అడిగెను.
నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు. నా రాజ్యము ఈ లోకమునకు చెందినదైనచో నేను యూదుల చేతిలో పడకుండా నా అనుచరులు నా పక్షమున పోరాడేవారు. కానీ నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు.
అని యేసు సమాధానమిచ్చెను. అందుకు పిలాతు,
అట్లయినా నీవు రాజువా?
అని అడిగెను.
నేను రాజునని నీవే చెప్పుచున్నావు. నేను సత్యమునకు సాక్ష్యమిచ్చుటకు జన్మించితిని, ఇందుకొరకే ఈ లోకమునకు వచ్చితిని. సత్య సంబంధులందరూ నా మాట ఆలకింతురు.
అని ప్రత్యుత్తరమిచ్చెను.
సత్యమనగా ఏమి?
అని పిలాతు ఆయనను అడిగెను. పిలాతు అట్లడిగి మరలా యూదుల వద్దకు వెళ్ళి వారితో ఇట్లనెను,
నాకు ఆయనలో ఏ దోషము కనిపించుటలేదు. పాస్కా పండగ సందర్భమున నేను ఒక బందీని విడుదల చేయు ఆచారం ఉంది కదా, యూదుల రాజును విడుదల చేయమందురా?
అనెను. వారు మరలా కేకలు వేయుచు,
ఇతనిని కాదు, బరబ్బాను విడుదల చేయుడు.
అని కేకలు వేసిరి. ఈ బరబ్బా బందిపోటు దొంగ. అప్పుడు పిలాతు యేసును కొరడాలతో కొట్టించెను. సైనికులు ముళ్ళ కిరీటమును అల్లి దానిని ఆయన శిరస్సుపై పెట్టి ఆయనకు ఊదా వస్త్రమును తొడిగిరి. పిమ్మట వారు ఆయన యొద్దకు వచ్చి,
యూదుల రాజా, నీకు శుభము
అని నమస్కరించి ఆయన చెంపపై కొట్టి పిలాతు మరలా బయటకు వెళ్ళి ప్రజలతో,
ఇదిగో, ఈయనలో నాకు ఏ దోషము కనిపించలేదని మీరు తెలుసుకొనుటకు నేను మీ ఎదుటకు ఆయనను తీసుకొని వచ్చి ఉన్నాను.
అని చెప్పెను. అప్పుడు యేసు ముళ్ళ కిరీటమును ఊదా వస్త్రమును ధరింపబడిన వాడై బయటకు వచ్చెను.
ఇదిగో ఆయనను చూడుడు.
అని పిలాతు అనెను. ప్రధాన అర్చకులను బంట్రోతులను ఆయనను చూచినంతనే,
వానిని సిలువ వేయుడు, సిలువ వేయుడు
అని కేకలు వేసిరి. అప్పుడు పిలాతు,
ఈయన యందు నాకు ఏ దోషము కనిపించుట లేదు, మీరే ఈయనను తీసుకొని వెళ్ళి సిలువ వేయుడు
అని చెప్పెను. అప్పుడు యూదులు,
దేవుని కుమారుడని ఇతడు చెప్పుకొనుచున్నాడు కనుక మా చట్ట ప్రకారము ఇతడు చావవలసినదే
అనిరి. అది విని పిలాతు ఇంకను ఎక్కువ భయపడి మరలా మందిరములోనికి వెళ్ళి యేసును,
నీవు ఎక్కడి నుండి వచ్చినవి
అని ప్రశ్నించెను. కానీ యేసు ఏమీయూ బదులు పలకలేదు. కనుక పిలాతు,
నీవు నాతో కూడా మాట్లాడవా? నిన్ను విడిచిపెట్టుటకును సిలువ వేయుటకును నాకు అధికారము కలదని నీవు ఎరుగవా
అనెను. అందుకు యేసు,
పైనుండి నీకు అధికారము ఇయ్యబడని ఎడల నీకు నాపై అధికారం ఏమాత్రము ఉండేది కాదు. అందుచే నన్ను నీ చేతికి అప్పగించువాడు ఎక్కువ పాపమును కట్టుకొనుచున్నాడు.
అని పలికెను. అంతట పిలాతు ఆయనను విడిచిపెట్టుటకు మరి ఎక్కువ ప్రయత్నింపసాగెను. కానీ యూదులు,
ఇతనిని విడిచిపెట్టినచో నీవు చక్రవర్తికి మిత్రుడవు కావు. తన్ను తాను రాజునని చెప్పుకొనువాడు చక్రవర్తికి విరోధి
అని కేకలు వేసిరి. పిలాతు ఈ మాటలు విని యేసును వెలుపలకు తీసుకొని వచ్చి రాళ్ళు పరిచిన స్థలమునందు న్యాయపీఠముపై కూర్చుండెను. దానిని హిబ్రూ భాషలో గబ్బాతా అందురు. అది పాస్కా పండుగకు సిద్ధపడు దినము. ఇంచుమించు మధ్యాహ్నము 12 గంటల సమయము. పిలాతు యూదులతో,
ఇదిగో మీ రాజు
అనెను. అందుకు వారు,
ఇతనిని చంపివేయుడు, ఇతనిని చంపివేయుడు, ఇతనిని సిలువ వేయుడు
అని కేకలు పెట్టిరి. పిలాతు వారితో,
నేను మీ రాజును సిలువ వేయమందురా?
అనెను. అందుకు ప్రధాన అర్చకులు,
కైసరు తప్ప మాకు వేరొక రాజు లేడు
అని పలికిరి. అప్పుడు పిలాతు యేసును సిలువ వేయుటకు వారి చేతికి అప్పగించెను. అంతట వారు యేసును తీసుకువెళ్ళిరి. యేసు తన సిలువను మోసుకొని కపాలమను స్థలమునకు వెళ్ళెను. దాన్ని హిబ్రూ భాషలలో గొల్గొతా అందురు. అక్కడ వారు యేసును సిలువ వేసిరి. ఆయన ఇరువైపులా మరి ఇద్దరు అట్లే సిలువపై వేసిరి. నజరేయుడగు యేసు యూదుల రాజు అని వ్రాసి పిలాతు ఆయన సిలువపై పెట్టించెను. యేసును సిలువ వేసిన స్థలము నగరమునకు దగ్గరగా ఉండుటచే యూదులు అనేకులు దానిని చదివిరి. అది హిబ్రూ, లతీను, గ్రీకు భాషలలో వ్రాయబడెను. అంతటా యూదులు ప్రధాన అర్చకుని పిలాతుతో,
యూదుల రాజు అని వ్రాయకుము, నేను యూదుల రాజు అని అతడు చెప్పెను అని వ్రాయుము
అనిరి. అందుకు పిలాతు,
నేను వ్రాసినదేమో వ్రాసితిని, అంతే
అనెను. యేసును సిలువ వేసిన పిమ్మట సైనికులు ఆయన వస్త్రములను నాలుగు భాగములు చేసి తలకొక భాగము తీసుకొనిరి. వారు అంగీని సహితము అట్లే తీసుకొనిరి. అది కుట్టు లేకుండా నేయబడి ఉన్నందున,
దీనిని చింపవద్దు, ఇది ఎవరికి వచ్చునో అదృష్టపు చీట్లు వేసుకుందుము
అని వారు ఒకరితో ఒకరు చెప్పుకొనిరి. వారు తమలో నా వస్త్రములు పంచుకొనిరి. అంగీ కొరకు అదృష్టపు చీట్లు వేసిరి అను లేఖనము నెరవేరునట్లు ఇది జరుగును. వారు అటుల చేసిరి. యేసు సిలువ చెంత ఆయన తల్లియు ఆమె సోదరియు క్లోపా భార్యయగు మరియమ్మయు మగ్దలా మరియమ్మయు నిలువబడి ఉండిరి. తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండుట చూచి యేసు తల్లితో,
స్త్రీ, ఇదిగో నీ కుమారుడు
అనెను. ఆ తరువాత శిష్యునితో,
ఇదిగో నీ తల్లి
అనెను. శిష్యుడు ఆ గడియ నుండి ఆమెను స్వీకరించి తన ఇంటికి తీసుకుని పోయెను. పిదప యేసు అంతయు సమాప్తమైనదని గ్రహించి,
నాకు దాహమగుచున్నది
అనెను. లేఖనము ఇట్లు నెరవేరెను. ఇక్కడ పులిసిన ద్రాక్షారసముతో నిండిన పాత్ర ఉండెను. వారు నీటి పాచిని ఆ రసములో ముంచి దానిని హిస్సోపు కొలకు తగిలించి ఆయనకు అందించిరి. యేసు ఆ రసమును అందుకొని
సమాప్తమైనది.
అని తల వంచి ప్రాణము విడిచి.